My studio, me studio.
Oh airline సంస్థ సర్వర్ డౌన్ కావడంతో ప్రయాణికులను ఎక్కించుకోకుండానే ఆ సంస్థకు చెందిన విమానాలు వెళ్లిపోయాయి. ఈ సంఘటన శంషాబాద్ విమానాశ్రయంలో గురువారం ఉదయం చోటు చేసుకుంది. ప్రయాణికులు తెలిపిన వివరాల ప్రకారం దేశీయ విమాన సర్వీసుల్లో ప్రధాన నగరాలకు వెళ్లడానికి ప్రయాణికులు ఓ ఎయిర్లైన్స్ సంస్థలో టికెట్లు కొనుగోలు చేశారు. కొందరు విమానాశ్రయానికి చేరుకొని వెబ్ check-in కోసం ప్రయత్నించగా సర్వర్ పనిచేయలేదు. టికెట్లు చేతిలో ఉన్నప్పటికీ ప్రయాణికుల జాబితాలో వాళ్ళు పేర్లు లేవని సిబ్బంది లోపల గేటు వద్ద వారిని అనుమతించలేదు. సహనం కోల్పోయిన కొందరు తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులను వీడియో తీసి సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేశారు. ఆలస్యంగా స్పందించిన యాజమాన్యం తమ వేరే సర్వీసుల్లో గమ్యస్థానాలకు పంపిస్తామని హామీ ఇవ్వడంతో వారు శాంతించారు. ఈ విషయంపై విమానాశ్రయ అధికారులను సంప్రదించగా సమస్య తమ దృష్టికి రాలేదన్నారు. సర్వర్ను పునరుద్ధరించుకునే బాధ్యత సంబంధిత ఎయిర్లైన్స్ సంస్థదే అని చెప్పారు.